యాక్చువల్గా ఒక గంజాయి బ్యాచ్ పోలీస్ డిపార్ట్మెంట్ మీద చేయి చేసుకునేటప్పుడు అంటే ఫర్దర్గా ఒకసారి దానికి కూడా వీళ్ళు రాజకీయ రంగు పులిమేసి దానికి కులాన్ని అంటగట్టి మతాన్ని అంటగడతా ఉంటే ఇంకా పోలీస్ డిపార్ట్మెంట్ ఎలా వర్క్ చేసుకోవాలి?
మీరు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి నీ తోటి కులస్తులైన మాల సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళను నడి రోడ్డు మీద నీ పోలీసులు అరికాళ్ల మీద కొట్టి కొట్టి చంపుతుంటే మీరు చెప్పుండాల్సిందమ్మా, అలా కొట్టకూడదు, అది తప్పు, చట్టాలు ఉల్లంఘించటం, వారి మీద చట్ట ప్రకారమైన చర్యలు తీసుకుని ఉండాల్సింది నా పోలీసులని ఆ శాఖ హోంమంత్రి అయిన మీరు చెప్పుండుంటే సభ్య సమాజం నమ్ముండేది. కానీ మీరు తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి హోదాలో ఉన్నట్టుగా మాట్లాడారు. కానీ మేము ఇప్పటికీ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడిని, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్, హోంమంత్రిగా అనిత గారిని, వీళ్ళందరికీ సైలెంట్ బాస్ అయిన లోకేష్ గారిని డిమాండ్ చేస్తున్నాం. మీరు నిజాలు చెప్పాలి. కానిస్టేబుల్ ఎక్కడ కొట్టారు, ఎన్ని గంటలకు కొట్టారు, ఎవరెవరు కొట్టారు, కొడితే వాటి వివరాలు, ఫోటోలు లేదా వీడియో క్లిప్పింగ్స్ ఈ సమాజానికి చూపించాలి. అలాగనే గంజాయి మత్తులో ఉన్నారన్న మీ స్టేట్మెంట్ కి మీరు కట్టుబడి, వారు గంజాయి మత్తులో ఉన్నారని మెడికల్ రిపోర్ట్స్ వస్తే ఆ మెడికల్ రిపోర్ట్లు వెంటనే ఈ సమాజానికి చెప్పాలి. వారి మీద రౌడీ షీట్లు ఉంటే ఆ పిల్లల మీద రౌడీ షీట్లు ఏ సంవత్సరంలో బనాయించబడింది, కొత్తగా పెట్టారా, పాత రౌడీ షీట్లు ఉన్నాయా, ఇప్పుడే రౌడీ షీట్లు పెట్టారా, ఆ రౌడీ షీట్ల వివరాలన్నీ వెంటనే ఈ సమాజానికి మీరు చెప్పాలి. ఈ మూడు అంశాలలో రాజీ పడే ప్రసక్తి లేదు.